ఎంత ఓట్కి ఓట్కి ఓటికి రూపాయలు ఓటు వెయ్యి రూపాయలు ఏ బీఆర్ఎస్ ఓకే కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిరా హాయ్ కాంగ్రెస్ వాళ్ళు ఓ మాకు ఓట్ లేదు వాళ్ళు ఓట్లు ఉన్నారు మరి ఎలాగ ఇస్తాంటారా తెలియదు బిఆర్ఎస్ అయితే వెయ్యి రూపాయలు ఇస్తుందా వాటికి అయితే రెండు వేల ఐదు వందలు కాలం ఏవోమ్మా ఎట్లుంది వేయడం చూపిచ్చిరా డబ్బులు ఇచ్చిరా పార్టీ వాళ్ళ డబ్బులు డబ్బులు ఏమీ పార్టీ లేదా ఇచ్చిరా అంటారు కదా బీఆర్ఎస్ వెయ్యి రూపాయలు కాంగ్రెస్ ఓట్లే ఉందా ఓటు స్వామి ఇది మనం చూస్తున్నాము పరిస్థితి కాంగ్రెస్ నుంచి వాళ్ళు అధికార పార్టీ కాంగ్రెస్ రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారంట జూబ్లీల్స్ లో బీఆర్ఎస్ వెయ్యి రూపాయలు ఇచ్చినారు ఇప్పటివరకు అని చెప్పి కొంతమంది చెప్తున్నారు కాంగ్రెస్ రెండు వేల ఐదు వందలు ఇస్తే బీఆర్ఎస్ వాళ్ళు వెయ్యి రూపాయలు ఇచ్చి ఇంకొక పదిహేను వందలు మళ్ళీ కూడా ఇస్తున్నారు మొత్తం కూడా విచ్చల విడిగా అంటే మామూలుగా ఎన్నికలప్పుడు ప్రచారం టైం ముగిసిన తర్వాత నార్మల్గా ఒక డే ఖాళీ ఉంటుంది ఓటింగ్కి ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటల ముందే ఈ యొక్క ప్రచారం బంద్ చేస్తారు కాబట్టి సో మధ్యలో అంతా కూడా నడుస్తుంటుంది మనకు రకరకాలు ఈ పంపిణీ కార్యక్రమాలు అని తీసుకుంటా పంపిణీ కార్యక్రమాలు డబ్బుల పంపిణీ కానీ మద్యం ఇవన్నీ మనం చూస్తుంటాం కానీ జూబ్లీ హిల్స్లో బహిరంగంగా డబ్బులు పంజురు

కాంగ్రెస్ ఇరవై ఐదు వందలు ఇచ్చిండు తెలుగుదాపా ఇరవై ఇచ్చిండు అసలు రూపాయిలే